జమ్మూ కాశ్మీర్ అభివృద్ధికి అడ్డంకిగా పాకిస్తాన్ కుట్ర పన్నుతుంది: కోలా ఆనంద్. శ్రీకాళహస్తి పట్టణంలో బీజేపీ నాయకులు ఉగ్రవాదుల దాడిలో అసువులు బారిన వారికి కొవ్వొత్తులతో నివాళులర్పించారు. పాకిస్తాన్ డౌన్ డౌన్, ఉగ్రవాదులు నశించాలి, ఉగ్రవాదులను తుదముట్టించాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ అభివృద్ధి నాశనం చేయడానికి జరుగుతున్న కుట్ర అన్నారు. నరేంద్ర మోడీ సారథ్యంలో ప్రపంచ దేశాలలో భారతదేశం అగ్రగామి దేశంగా ఎదుగుతుండడంతో చూసి ఓర్వలేని కాంగ్రెస్ ప్రభుత్వం ఉగ్రవాదులను పెంచి ఇలాంటి దాడులు చేస్తుందని ఆయన ఆరోపించారు. బీజేపీ ప్రభుత్వంలో కాంగ్రెస్ ఆటలు సాగనివ్వబోమని కాంగ్రెస్ పార్టీని హెచ్చరించారు. పాకిస్తాన్ దేశాన్ని టెర్రరిస్ట్ దేశంగా ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేలగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, గరికపాటి రమేష్ బాబు, గోపాల్, అమర్నాథ్, హరీష్ రెడ్డి, రమణ తదితరులు పాల్గొన్నారు.
జై జై మాతా! జై జై మాతా!
భారత్ మాతా!
ఉగ్రవాదం!
నశించాలి.
భారత్ మాతా కీ!
చెప్పండి. శుభ నువ్వు.
పహల్గాం అమరులకి
జోహార్!
జోహార్! పహల్గాం
జోహార్!
అమరులకి!
జోహార్, జోహార్!
పహల్గాం హిందూ అమరులకి!
జోహార్! ఎవరు అప్పుడే కాల్సిందా? నీ పేరు అప్పుడే అప్పుడే ఏమరా ఇంకా ఉంది. ముర్దాబాద్! ముర్దాబాద్!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! వందే మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం!
వందే!
పహల్గాం హిందూ అమరవీరులకి!
జోహార్, జోహార్!
జోహార్ పహల్గాం హిందూ అమరవీరులకి!
జోహార్, జోహార్!
భారత్ మాతా కీ!
జై!
భారత్ మాతా కీ! వందే! వందే!
పాకిస్తాన్ టెర్రరిస్ట్ దేశం!
పాకిస్తాన్ దేశం!
టెర్రరిస్ట్ దేశం!
పాకిస్తాన్ దేశం!
టెర్రరిస్ట్ దేశం!
పాకిస్తాన్ దేశం!
టెర్రరిస్ట్ దేశం!
బోలో భారత్ మాతా కీ!
జై!
బోలో పాకిస్తాన్ దేశం!
ఉగ్రవాద దేశం! దేశం!
పాకిస్తాన్ దేశం!
ఉగ్రవాద దేశం!
నశించాలి.
ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే.
అవి తీసే కప్పులు తీసే కప్పులు మళ్ళీ ఎన్నుకునేస్తాయి.
రంగిరెడ్డి అన్న.
లైన్గా పెట్ట. ఖబర్దార్ పాకిస్తాన్ తీవ్రవాదులారా, ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. ఒకరు ఒకరు రండి, ఎందుకంటే చూపించుకో.
కనిపించేటట్టు అయింది, వెనక్కి వేస్తున్నారు. వంట బాల్ వేస్తారు. ఏ ఒకరు కూడా తలకాయలు ఉండవు మన వాళ్ళకి. వాళ్ళు చూస్తున్నారు కదా, నా కొడుకులు కాలేదు కనిపించాలి కదా. ఈ లంజా కొడుకులు అమ్మ పుట్టిన నా కొడుకులు కాదు వీళ్ళు, దేశద్రోహ నా కొడుకులు. ఏమే జమ్మూ కాశ్మీర్ లో అనంతనాగ్ జిల్లాలో పహల్గాం పట్టణానికి సమీపంలో జరిగినటువంటి మారణ హోమం ఈ పాకిస్తాన్ దుర్మార్గంగా ఉన్నటువంటి రాష్ట్రం, ఆ రాష్ట్రంలో ఈ రోజు భయాందోళన సృష్టించి మరి పర్యాటకులు రాకుండా ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా ఏ రకంగా పాకిస్తాన్ నాశనం అయిపోయిందో అదే రకంగా జమ్మూ కాశ్మీర్ కూడా దెబ్బతినాలనే ఉద్దేశంతో ఈ కుట్ర జరిగింది. దానికి అమాయకుల్ని ఎవరైతే యాత్రికులు, టూరిస్టులు ఎవరైతే వెళ్ళారో చూద్దామని వాళ్ళని అమాయకులు బలిగొన్నారు. ఒరే నిలబడండి రా, మీకు దమ్ముంటే మీరు పర్యాటకుల మీద, అమాయకుల మీద ఏ ఏ రాష్ట్రాల నుంచి వెళ్ళిన వాళ్ళు మన ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా చనిపోయినారు, తెలంగాణ నుంచి కూడా చనిపోయినారు, మరి కర్ణాటక నుంచి చనిపోయినారు, ఎన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళారు. వారిని చంపుతారా మీరు అకాలంగా? ఈ రోజు వాళ్ళ నలుగురు ఫోటోలు కూడా దొరికాయి. ఆ నా కొడుకుల్ని తగలబెట్టడం కూడా జరిగింది. మీకు శక్తి అయితే ఆ దేశాన్ని మీరు అభివృద్ధి చేసుకోండి తప్ప తీవ్రవాదంతో ప్రపంచాన్ని, దేశాన్ని, భారతదేశాన్ని బెదిరించాలంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, ఇది భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి హెచ్చరిస్తున్నాం మేము. తెలుసుకోండి, మరి హిందువులంతా ఏకతాటిపై రండి. ఈ దుర్మార్గమైనటువంటి పాకిస్తాన్ టెర్రరిస్టుల్ని ఆ దేశానికి టెర్రరిస్ట్ దేశంగా నామకరణం చేయాలా? ఇది మేమందరం కోరుతున్నటువంటి డిమాండ్. ఇది ఆ దేశానికి టెర్రరిస్ట్ దేశంగా ఉండాలని చెప్పి నిన్న ఎవరైతే అన్యాయంగా అకాలంగా మరణం చెందారో వారందరినీ మేమందరం కూడా శ్రీకాళహస్తి అటు భారతీయ జనతా పార్టీ ప్రజలు, ఆర్ఎస్ఎస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చారు. విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ అందరూ కూడా వచ్చారు, ఏబీవీపీ విద్యార్థులు వచ్చారు. వారందరి తరఫున మేము వాళ్ళకి ఘన నివాళులు అర్పిస్తూ వారి కుటుంబాలంతా కూడా ఆ భగవంతుడి ఆశీస్సులతో వాళ్ళకి మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ.